హాయ్ అండి, ఇవాళ నేను అలసంద గింజల పులుసు చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు టమోటో, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర. ఇంకా కర్రీ చేసేటప్పుడు చెప్తానండి ఏమేమో. చూడండి, పెనం అయితే పెట్టాను నేను. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆవాలు, ఆనియన్, కరివేపాకు, కొద్దిసేపు వేగాలండి. ఫ్రెష్ ఫ్రెష్ టమోటా. టమోటా తొందరగా మగ్గాలంటే కాస్తంత సాల్ట్ వేయాలి. చూసారు కదండి టమోటా ఎలా మగ్గిపోయిందో. ఇదైతే ధనియా పౌడర్ అండి, కారపొడి, పసుపు పొడి వేసుకోవాలి మొత్తం. ఇంకా వాటర్ పోసుకోవాలండి, గింజలు ఉడకాలి కదా బాగా. బాగా ఉడకనిద్దామండి. గింజల పులుసు ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా ఉడకాలండి. అండి బాగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇందులో నేను కొబ్బరి, తెల్లగడ్డ, పల్లీలు కొన్ని వేసి పొడి వేస్తున్నానండి. ఇది కూడా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాల. లాస్ట్ అండ్ ఫైనల్ అండి కొత్తిమీర.